మ్మ్, అన్నమాచార్య కీర్తన, రేవగుప్తి రాగం, నేదునూరి కృష్ణమూర్తి గారు కంపోజ్ చేసినది. పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలోన నాయందు మంచితనమేది. పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలోన నాయందు మంచితనమేది. పురుషోత్తముడ వీవు పురుషాధముడ నేను. అనంతాపరాధముల అటునే మోసేసేది అనంతమైన దయ అది నీది. నిను నెరుగకుండేటి నీచ గుణము నాది, నను నెడయకుండేటి గుణము నీది. పురుషోత్తముడవీవు పురుషాధముడ నేను. నేరమంతయు నాది నేరుపంతయు నీది, సారెకు అజ్ఞాని నేను జ్ఞానివి నీవు. ఊ నేరమంతయు నాది నేరుపంతయు నీది, సారెకు అజ్ఞాని నేను జ్ఞానివి నీవు. ఈ రీతి వెంకటేశ ఈ రీతి వెంకటేశ ఇటే నన్ను ఏలితివి, దారుణిలో నిండేను ప్రతాపము నీది. ఈ రీతి వెంకటేశ ఇటే నన్ను ఏలితివి, దారుణిలో నిండేను ప్రతాపము నీది. పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలోన నాయందు మంచితనమేది పురుషోత్తముడవీవు పురుషాధముడ నేను. ప్రతి ఒక్కళ్ళకి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. It's all about point of view అంతే. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పిక్చర్ ఉంది, అందులో చాలా బొమ్మలు ఉన్నాయి, what ever. So ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కటి అనిపిస్తూ ఉంటుంది, ఇంకోళ్ళు ఇంకో యాంగిల్లో కనిపిస్తుంది. సో అలాగా ఆ, నాకు అనిపించిన పాయింట్ ఆఫ్ వ్యూ నేను షేర్ చేసుకున్నా. So what I believe is, చిన్నప్పటి నుంచి ఎస్ ఏంటి లైఫ్ ఏంటి, what is this universe, ఇది ఏంటి, లైక్ ఆ థాట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అట్లాగా I grasp things in a different way. So కొంతమందికి ఆ, అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు, whatever it is for my own thing. Spirituality is something like subject, అది అది మ్యూజిక్తో సంబంధం ఏం లేదు. అయితే మ్యూజిక్ వల్ల స్పిరిచువాలిటీ ఎలా హెల్ప్ అవుతుంది అంటే, త్యాగరాజ స్వామి కీర్తనలు ఉన్నాయి. మనసులోని మర్మమును తెలుసుకో మన రక్షక. So spirituality and music are going together. So ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఎలా ఉంటుందంటే, సూర్యుడి నుంచి లైట్ వస్తుందా హీట్ వస్తుందా అంటే ఏంటంటే రెండు వస్తాయి. సో మన త్యాగరాజస్వామి కీర్తనలు కానీ, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలు, ఇవన్నీ మ్యూజిక్తో పాటు అండర్ కనుక స్పిరిచువల్ కూడా ఉంది. So both are combined. So yeah, but అది ఎంతమంది తీసుకుంటారు అనేది డిపెండ్స్. నేనైతే ఎక్కువ అర్థాలు తీసుకుంటా. ఇప్పుడు తెలిసే మోక్షము తెలియకున్న బంధము కల వంటిది బ్రతుకు ఘనునికి. సో ఈ లైన్ పాడుకుంటే పాటే, కానీ దాని అంతర్థం తెలుసుకుంటే spirituality. So that is my take on music and spirituality, రెండు కలిసి వెళ్తాయి. నేను just my point of view అంతే, not even saying that you know ఇది um, నాకు నేను చూసే ప్రపంచం నాకు ఎలా కనిపిస్తుందో అది నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. సో అలాగే ఇప్పుడు నా దాంట్లో కూడా చాలా కొన్ని బ్లాగ్స్ కూడా రాస్తుంటాం అన్నమాట. సో ఇన్స్టాగ్రామ్ లో కొన్ని ఇప్పుడు కళ్యాణ్ వసంత్ dot blogspot dot com something, అందులో బ్లాగ్స్ ఉంటాయి. సో అందులో వేరియస్ టాపిక్స్ అనమాట. సో నేను చూసే న్యాచురల్ థింగ్స్ని how I relate అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూస్ పెట్టు పెట్టుకుంటూ ఉంటా. అది ఎంత చిన్న థింగ్ అయినా సరే అది నేను అలవాటు చేసుకుంటాను అనమాట. అంటే లైక్ సపోజ్ మా మా అమ్మాయిని స్కూల్లో దింపి వస్తున్నా, సో దింపి వస్తుందంటే what ever like ఏదో సమ్ ఏదో ఫిషెస్ని బాగా విలవల్లాగా ఆడిపోతుంది అనమాట, వాడు అమ్ముకుంటున్నాడు. సో అలాంటి విజువల్స్ ఏంటంటే నేను క్వశ్చన్ చేయాలనిపిస్తుంది అనమాట. ఏంటి దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే ఇవన్నీ ఎందుకు అలౌ చేస్తున్నాడు, లేదా ఇదంతా మాయా. సో ఇవన్నీ ఈ క్వశ్చన్స్ని I keep Noting it down and keeping in my point of view.
so మీకు మీరే ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు ఇలాంటివన్నీ చూసి.
So అట్లాగా if any one gets లేదు వా వ్యాలిడ్గా అనిపించింది అంటే వాళ్ళు కూడా they connect with that. లేదు అంటే సెకండరీ వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం, నా మైండ్ నేను ప్రొజెక్ట్ చేసుకోవడం అంతవరకే. సో ఇలాగే డైలీ యాక్టివిటీస్ నుంచి మనకు చాలా వస్తుంటాయి. ఇప్పుడు ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఒక లిజర్డ్ని, బల్లిని చూస్తున్నా ఒకసారి, కదలకుండా అలాగే ఉంది. మనందరికీ ఏంటంటే బల్లి అంటే చిచి చిచి అనేసుకుంటాం, అసలు బల్లు ఉంటే. కానీ నాకు ఏ స్టేట్లో అనిపించింది అంటే ఒక బల్లి అనేది యోగి కావచ్చు అనిపించింది నాకు. ఒక మహాయోగి అవ్వచ్చు బల్లి. ఎందుకంటే అది కల కదలకుండా కేవలం ఇలాగే ఉంటుంది. కానీ ఎక్కడైనా ఒక మనిషి అలా కూర్చుంటాడా? యాంట్స్ కూడా తిరుగుతూ ఉంటాయి, కుక్కలు తిరుగుతుంటాయి, ఇవన్నీ తిరుగుతాయి. కానీ ఒక లిజర్డ్ ఎప్పుడైతే తినాలో అప్పుడే కదులుతుంది, లేకపోతే మిగతా టైం అంతా ఇలా స్టిల్గా ఉంటుంది. అలాంటి స్టేట్ అనేది ఒక యోగిక్ స్టేట్లా అనిపించింది. సో బల్లులు మనం చాలా చీప్గా చూస్తాం కానీ అదొక యోగి అవ్వచ్చు. ఈ యాంగిల్స్ అనేది నాకు అనిపించింది, ఒక బల్లి చూసి సడన్గా అనిపి అలా అనిపించింది అనమాట. సో అందరూ అసహించుకునే ఒక క్రీచర్ మేబీ ఒక మహాయోగి అవ్వచ్చు. ఇది మనకి తిరువన్నామలైలో కూడా ఒక చెట్టులో ఉంది, చెట్టు మీద చాలా బల్లులు ఉంటాయి అనమాట. సో దా వాటిని కూడా అందరూ యోగుల్లో ట్రీట్ చేస్తారు అనమాట. దానికి ఒక అక్కడ వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది. సో అదొక చెట్టు ఉంది దానికి. సో అలాగా రియల్ లైఫ్లో మనకు జరిగే థింగ్స్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో మనం ఎలా చూడొచ్చు. So this is my angle towards lizard. Maybe I నాకు చాలామంది అలాగే ఆ, అలా ఉన్నట్టు ఇలాగా డిఫరెంట్ టాపిక్స్ అనమాట. యా, ఫస్ట్ నేను అదే జాబ్ చేశాను, కానీ తర్వాత నాకు ఒక ఫిల్మ్ మేకింగ్ అనేది కూడా ఒకటి ఉందన్నమాట. నేను పూరి జగన్నాథ్ గారి దగ్గర వర్క్ చేశాను, రాజమౌళి గారి దగ్గర వర్క్ చేశాను. ఎందుకు ఫిల్మ్ మేకింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట. అది తెలియ ఎందుకు వచ్చిందో తెలియదు కానీ బట్ మీ మ్యూజికే, మా తాతగారు అందరూ వీణ వాయిస్- వీయిస్తారు, మ్యూజిక్ అనేది నా డిఫాల్ట్. బట్ ఒక ఫేస్లో నాకు ఎందుకు ఫిల్మ్ మేకింగ్ అనేది నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. అండ్ దానికి తగ్గట్టు నేచర్ కూడా సపోర్ట్ చేసింది. ఇప్పుడు నా ఒక ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు కదా, నాకు వచ్చిన ఆపర్చునిటీస్ కూడా బాహుబలి టీం నుంచి నాకు తెలిసిన ఫ్రెండ్ అనమాట కాల్ చేసి, "హే, ఇందులో ఒక ఏడీ కింద ఒక ఒక రిక్వైర్మెంట్ ఉంది, ఇంట్రెస్ట్ అని చెప్పి, యా ఇంట్రెస్ట్ అని చెప్పా. తర్వాత అలాగా దాంట్లో పెద్ద ఫిల్మ్ అనమాట. అసలు ఓపెనింగ్ ఓపెనింగే ఒక ఎదురుకుండా మ్, ప్రభాస్, రాణా అండ్ రాజమౌళి గారు, అనుష్క వీళ్ళందరూ చుట్టుపక్కల ఏంటి సడన్గా film making interest and manifest అయిపోయింది సడన్గా. తర్వాత పోన్ అట్లీస్ట్ ఓకే ఇది అనుకోకుండా అయింది. తర్వాత మళ్ళీ నేను జాబ్ బ్యాక్ వచ్చా, అది జస్ట్ ఒక టెంపరీ షెడ్యూల్. బట్ స్టిల్ అప్పుడు మళ్ళీ పూరి జగన్ గారిని కలిసాను అనమాట. సార్ ఇలా ఇంట్రెస్ట్ ఉంది నాకు, బట్ ఆల్రెడీ జాబ్ ఉంది నాకు ఇట్లాగే ఎలాగా, బట్ I'm interested. So నాకు నా వ్యూస్ కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి, maybe I can share it with you if you like it. And నా షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి, సో అది చూసి మీకు నచ్చింది అంటే కనుక I would like to join in your team. And చూసి ఆయన short films he like my ideas, లేకపోతే మన ఆ మాట్లాడే విధానం కానీ, లేకపోతే అలాగా థాట్ ప్రాసెస్ కానీ, అలాగా you can join in my team అన్నారు. యా, షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. సో అంటే టూ are three ఉన్నాయి అంతే. ఆ, దానికి యాక్ట్ కూడా చేశాను. యాక్చువల్లీ ఇంకో యాంగిల్ ఏంటంటే నేను ఒక ఆల్రెడీ త్రీ ఫోర్ ఫిల్మ్స్లో ఒక చిన్న రోల్స్ కింద యాక్ట్ కూడా చేశాను. పూరి జగన్నాథ్ గారి మూవీస్లో ఒక టూ త్రీ రోల్స్ కింద చేశాను అనమాట. సో ఇదే రోల్ ఉంది అంటే చేశానంటే చేసేస్తాను అనమాట అట్లాగా. సో it's not కావాలని కాదు, but it just happen. So అలాగా ఆయనకి త్రీ ఫిల్మ్స్ వర్క్ చేశాను అసోసియేట్ డైరెక్టర్ కింద. అండ్ ఒక అవగాహన వచ్చింది మొత్తం, అసలు ఏంటి షెడ్యూలింగ్ ఏంటి, యాక్టర్స్ యాక్టర్స్కి సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనమాట. ఇప్పుడు షాయాజీ షిండే గారికి ఇవాళ సీన్ ఏంటి అంటే చెప్పడం, లేకపోతే అలాగా యాక్టర్స్తో కూడా మంచి ఒక ఆ ఎన్వైర్న్మెంట్ అనేది నాకు అలవాటైంది. బట్ ఇది ఎప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది, ఏంటి, ఎందుకు అయింది, ఇవన్నీ తెలియదు కానీ but I feel happy that you know నేను అనుకున్న ఒక ఫిల్మ్ మేకింగ్ అనేది I work into it. But when time comes, when script అన్ని ఫామ్ అయిన తర్వాత then it will happen అనుకుంటున్నా. సో అలాగ మ్యూజిక్ అని ఒక స్ట్రీమ్, ఒక ఫిల్మ్ మేకింగ్ అనేది ఒక స్ట్రీమ్, తర్వాత అలా వేరియస్ స్ట్రీమ్స్ అన్నమాట. ఈ స్పిరిచువాలిటీ అనేది ఒక స్ట్రీమ్ అనుకోవచ్చు. So I'm just seeing how life is taking me. So అంటే ఇప్పుడు మనం చాలా సినిమాలు చూస్తూ ఉంటాం, ఒక హీరోయిన్ హీరో వాళ్ళ కాన్వర్జేషన్ ఇది, లేకపోతే ఈగో ఇష్యూస్ సంథింగ్. సో నాకేంటంటే because of my spiritual థాట్ని ఎలా చూస్తామో, so how can that be included in these subjects అనేది కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అనమాట. సో యా యా ఇంట్లో కొంచెం వాళ్ళు అనుకుంటారు ఆబ్వియస్లీ, ఎందుకు ఆ జాబ్ ఉంది కదా, ఎందుకు ఇదని చెప్పి. బట్ తర్వాత యూస్ టు గెట్ ప్రోగ్రామ్స్. ఇప్పుడు కెరీర్ చేంజ్ అయింది అంతే. ఇప్పుడు నాకు వాళ్ళు విడిగా ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అవుతుంటాయి, వెడ్డింగ్స్కి పాడుతూ ఉంటాం, లేకపోతే ఆ, ఈ షోస్ కానీ టీచింగ్ కానీ అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా ఏంటంటే after couple of months back ఏంటంటే like as we have a family and shows కూడా సర్టైన్గా ఉండవు, కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు. Suddenly I was thinking like you know maybe I have a family, ఎలాగా నేను మళ్ళీ సాఫ్ట్వేర్లో వెళ్ళాలా, ఎందుకంటే వెన్ ఉంటే కానీ we we don't know like you know how we can look into కదా. సో అనుకున్న తర్వాత genuine interest, like genuine thing అని అలా అనుకున్నాను అనమాట, how should I maintain the family అని. Then అనుకోకుండా సడన్లీ కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ యూట్యూబ్ రీల్స్ కానీ uh, మా అమ్మాయితో ఒక- ఒక పెట్టింది, సడన్గా ఓవర్ నైట్ చాలా సర్జ్ వచ్చిందనమాట. రాత్రి లేచి చూస్తుంటే ఫైవ్ హండ్రెడ్ ఫాలోవర్స్ యాడ్ ఉంది. ఏంటి సడన్గా ఇలా వచ్చిందని. తర్వాత మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రోజుకి థౌసండ్ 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 ఎవ్రీ అట్లా అలాగా ఎందుకు వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి అసలు ఏంటి సడన్గా ఎలా స్టార్ట్ అయిందని. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే చాలామంది నేను నేర్చుకుందాం అనుకుంటున్నాను, మ్యూజిక్ నేర్చుకుందాం అనుకుంటున్నాను. So it's an answer for my question. ఏంటంటే నేను మళ్ళీ సాఫ్ట్వేర్కి వెళ్ళాలా లేదా మ్యూజిక్ చేయాలా అని నా క్వశ్చన్ టు the universe కావచ్చు, గాడ్ కావచ్చు, ఏదైనా కానీ నాకు వాంట్ అన్ ఆన్సర్ అని ఈ- నేను సాఫ్ట్వేర్ రిలేటెడ్ కూడా నేర్చుకున్న స్టార్ట్ చేశా. ఈ ఏడబ్ల్యూఎస్ లేకపోతే ఏంటి అసలు ఏంటి కాన్సెప్ట్స్ ఏంటి అవన్నీ ఎలా అని. బట్ ఆ ఫ్రేస్లో ఇది ఓపెన్ అయిందనమాట. So then it was a clear indication for me that okay fine, నా మ్యూజిక్ ఇదని చెప్పి. So then it started. And ఇప్పుడు it is not different from software. ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎలాగైతే మనం ఉద్యోగం చేస్తామో, ఇక్కడ classes, shows, it is almost the same. So కొన్నిసార్లు కొ- కొంతమంది యాడ్ అవుతారు క్లాసెస్కి, కొంతమంది వెళ్తారు, మళ్ళీ యాడ్ అవుతారు వేరే కొత్త వాళ్ళు. So it's it's a constant process which is almost like a software job. So that is how it just happened. I don't say I design it, it happened. Paduta Teegalu. So అప్పుడు నాకు ఎయిట్ ఇయర్స్, సో వేరే కంపిటేటర్ కూడా సిక్స్టీన్ ఇయర్స్ సంథింగ్ ఎక్కువ ఉంది. బట్ జెన్యున్గా చెప్పాలంటే ఏంటంటే ఆబ్వియస్లీ ఆ సిక్స్టీన్ ఇయర్స్ అతనే బాగా పాడతాడు అన్నట్టే కదా, లైక్ you know but నా ఏజ్కి నా ఇదికి he felt చాలా బాగా పాడుతున్నాడు. సో ఏం చేయాలి, వస్తే వచ్చి లేకపోలేదు అంతే. లైక్ అలా ఫైనల్స్లో పాడా అనమాట. కానీ తర్వాత after three four years after నా థర్డ్ క్లాస్ కదా, four fifth six seventh four years తర్వాత I one పాడాలని ఉంది మా టీవీది, సేమ్ ఎస్పీబీ గారిదే. So I was the winner in that. And దాని తర్వాత సరిగమప అని జీటీలో అందులో టాప్ ఫోర్లో వచ్చాను. సో అందులో మణిశర్మ గారు చూసి చాలా బాగా పాడుతున్నావు అని చెప్పి నీ ఫస్ట్ సాంగ్ నేను ఇస్తాను అని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు అనమాట. అప్పుడు నాకు విదిన్ ఫ్యూ ఇయర్స్, ఒక టూ ఇయర్స్ తర్వాత ఏక్ నిరంజన్ ప్రభాస్ మూవీలో he gave me a chance అనమాట. సో అప్పుడు that was my first song debut as a playback singer, Ek Niranjan Mahammari అనే సాంగ్ ఉంటుంది. కొన్ని కొంతమంది ఏదో కపుల్ వచ్చారన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే మాకు ఉన్న సాంగ్స్లో మేము ఏదో యాక్ట్ చేయడం కాదు, మాకు సెపరేట్ సాంగ్ కావాలన్నారు. సో నేను అది ఆల్రెడీ ఫోటోగ్రఫీ వాళ్ళతో డిస్కస్ చేశాను, ఇలాంటి ఎవరైనా వస్తే నాకు చెప్పండి, ఇది కొత్త కాన్సెప్ట్, చాలామంది ఎక్కువగా చేయరనుకుంటా, but it's it's new thing అని చెప్తే then they came up and they I made a song for them. So నాకేంటంటే I'm also interested in business, kind of like మ్యూజిక్తో ఏం చేయొచ్చు అని. సో అలా వచ్చిన థాట్ ఏంటంటే గిఫ్టింగ్ అ మెమరీ అనేది కాన్సెప్ట్. చాలామందికి మనం చాలా గిఫ్ట్స్ ఇస్తాం, ఫోన్ ఇస్తాం, లేకపోతే ఇది ఇస్తాం, చాలా మెటీరియల్ థింగ్స్ ఇస్తాం. కానీ gifting a memory something which is వాళ్ళతో రిమైన్ అయిపోతాం లైఫ్ అంతా. సో అలాగా gift a song, gift a memory. ఇప్పుడు ఒక ఫాదర్ సన్కి ఇవ్వచ్చు, సన్ ఫాదర్కి ఇవ్వచ్చు, లేకపోతే హస్బెండ్ వైఫ్కి ఇవ్వచ్చు, ఎనీథింగ్. ఇప్పుడు ఎవరికైనా మనకి మెమరీని ఇవ్వడం అనేది, సో దానికోసం అదొక కాన్సెప్ట్ అనమాట. So we give a song to the couple అనమాట, we give a memorable thing. So ఇలాగా ప్రస్తుతానికి అంత యాక్టివ్గా చేయట్లే, కానీ వచ్చినంత వరకు లైక్ కపుల్ ఆఫ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నా అంతే. Team lyrics, keyboard, singing, studio ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకుంటూ we have to give the output. కొంచెం హెక్టిక్ ప్రాసెస్సే. సో అందుకే క్లయింట్స్ కూడా సో ఎక్కువ మందికి మనం చేయలేం, లైక్ సో బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ కూడా ఉంటాయి. సో అలా అనమాట. యా, ఇన్స్పైర్ అయ్యింది మా తాతయ్య వీళ్ళందరూ వీణ వాయిస్తారు, మా అమ్మ వీణ వాయిస్తారు, మా అంకుల్స్, మా పెదనాన్న, సో మా మామయ్య, తర్వాత వీళ్ళందరూ వీణ వాయిస్తారు. సో మా ఫ్యామిలీలో కూడా ఏ గ్రేడ్ ఆర్టిస్ట్ ఉన్నారు. ఇప్పుడు నేను వోకల్లో ఏ గ్రేడ్, మా మామయ్య వీణలో టాప్ గ్రేడ్. సో మా ఇంకొక అక్క తను కూడా top grade in go to veena, and మా అమ్మ be high grade artist. So అందరూ we are like professional artist అనమాట మ్యూజిక్లో. నేను వీణ వాయిస్తా. Let me have so Shruti usually పెట్టుకుంటా. సో ఫేమస్ సాంగ్స్ అందరికీ ఎలాగో తెలుసు కాబట్టి కొంచెం రేర్ సాంగ్ ఒకటి పాడతాను.
మ్మ్, అన్నమాచార్య కీర్తన, రేవగుప్తి రాగం, నేదునూరి కృష్ణమూర్తి గారు కంపోజ్ చేసినది. పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలోన నాయందు మంచితనమేది. పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలోన నాయందు మంచితనమేది. పురుషోత్తముడ వీవు పురుషాధముడ నేను. అనంతాపరాధముల అటునే మోసేసేది అనంతమైన దయ అది నీది. నిను నెరుగకుండేటి నీచ గుణము నాది, నను నెడయకుండేటి గుణము నీది. పురుషోత్తముడవీవు పురుషాధముడ నేను. నేరమంతయు నాది నేరుపంతయు నీది, సారెకు అజ్ఞాని నేను జ్ఞానివి నీవు. ఊ నేరమంతయు నాది నేరుపంతయు నీది, సారెకు అజ్ఞాని నేను జ్ఞానివి నీవు. ఈ రీతి వెంకటేశ ఈ రీతి వెంకటేశ ఇటే నన్ను ఏలితివి, దారుణిలో నిండేను ప్రతాపము నీది. ఈ రీతి వెంకటేశ ఇటే నన్ను ఏలితివి, దారుణిలో నిండేను ప్రతాపము నీది.
పురుషోత్తముడవీవు పురుషాధముడనేను ధరలోన నాయందు మంచితనమేది పురుషోత్తముడవీవు పురుషాధముడ నేను. Thank you, thank you, yeah.